హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వేములవాడ పోతన్నా. మా మేనమామ కొడుకు బద్దిపోషం చేసుకుంటానంటే పోతన్నాం. అట్లనే సమ్మక్క పున్నం ముంగట వేములవాడ రాజన్న మొక్కులు ముడతాయని పోతన్నా. ఇక మా ఊరు నుండి డైరెక్ట్ కరీంనగర్ కు బస్సు ఉంటదని చూత్తన్నా. ఇక ఎనిమిదిన్నరకైతే వత్తది. ఇక అది అత్తనైతే ఎక్కిపోవాలి. ఇక మా ఊరు కామెంట్లల్లో ఏ ఊరక్క ఏ ఊరక్క అని అడుగుతారు. మా ఊరు పేరు చెప్తా. మా ఊరు పేరు రూప్నారాయణపేట. ఇక బస్సు అయితే వత్తంది. ఇక చూడుర్రి. ఇక నేనైతే ఎక్కుతా. ఇక ఇక్కడ ఎక్కుతా కరీంనగర్ డైరెక్ట్ దిగుతా. ఇక ఇక పొత్కపల్లి అయితే వచ్చింది. ఇక నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఇది. ఎనిమిదో తరగతి నుండి పదో తరగతి దాకా చదువుకున్నా. అప్పుడు చిన్న చిన్న రూములు ఉండి ఇప్పుడు చూడుర్రి ఎంత పెద్ద గట్టిర్రో. నాలుగైదు ఊర్లు దాటినాక సుల్తానాబాద్ బస్ స్టాండ్ రానే వచ్చే. ఇక సుల్తానాబాద్ చూసుకొని ఇక డైరెక్ట్ కరీంనగర్కే పోతది బస్సు. ఇక అందరు ఎక్కినాక అయితే బస్ అయితే స్టార్ట్ అయింది. ఇక బాబాన్న అత్తలేడు, ఇక మా అత్తమ్మ అత్తలేదు. మా అత్తమ్మల చెల్లెత్తంది, మా చిన్నత్తమ్మ, నా కొడుకు, నేను, ఇక ముగ్గురం అయితే పోతున్నాం. ఇక మా ఊరు నుండి కరీంనగర్ కు గంటన్నర ప్రయాణం. ఇక గంటన్నర అయితే కూర్చోవాలి బస్సులో. ఇక కరీంనగర్ నుండి అయితే మా ఊరికి ఎనిమిదిన్నర వరకు అయితే పొద్దుగాలనే వత్తది బస్సు. ఇక మా ఊరికి వచ్చే వరకు మొత్తం సీట్లన్నీ ఖాళీ అవుతాయి. ఇంకా నయ్యం మా ఊరు కాడ ఎక్కితే సీటు దొరికింది. అదే పొట్కపల్లి కాడ ఎక్కితే నిలబడి నిలబడి కాళ్ళు గుంజంగా నిలబడాలి. ఇక అటు ఇటు చేసి కరీంనగర్ వచ్చింది. ఇక ఈడ దిగి వేములవాడ బస్సులు ఏడ ఆగుతాయో చూడాలి. వేములవాడ బస్సులు ఆగే కాడికి పోతన్నా. ఇక ఇరవై నాలుగు గంటలు అయితే వేములవాడ బస్సులు అయితే ఫుల్. ఇక వేములవాడ బస్సు అయితే ఎక్కుతన్నా. ఇక బస్సులో చూడు ఎంత మంది ఎక్కుతారో. మాకైతే లాస్ట్ దొరికింది సీటు. ఇక బస్సు అయితే కదిలింది. ఇక మేము పోతున్నాం. ఇక వెనక సీట్ల కూర్చుంటావు ఎత్తేసుడా. ఇక మా తమ్ముడు కూడా ఫోన్ చేసిండు, నేను కూడా అత్తక్క కరీంనగర్ లో కలుసుకొని అక్కడ వేములవాడ బస్సు ఎక్కుతాం డైరెక్ట్ అన్నాడు. ఇక వాడు వచ్చే వరకు సాన్ షేప్ అవుతుందట. ఇక అందుకే మేము పోతున్నాం. ఇక మా తమ్ముడు మేము వేములవాడ కాడ కలుసుకుంటాం. ఇక మా తమ్ముడు వచ్చినాక అందరం కలిసి దర్శనం చేసుకుంటాం. ఇక లైన్లల్లా ఎంత మంది ఉన్నారో ఏమో. ఇక భీమన్న గుడి కన్నే కదా రాయేసిన మొక్కులు. ఇక రాయేసిన మొక్కులు పెట్టుకొని ఇక బద్దిపోచమ్మ అక్కడికైతే పోతాం. ఇక బస్సులో చూడుర్రు ఎంత మంది ఉన్నారు. ఎవరు అడిగినా ఎములాడకంటారు. ఇక సమ్మక్కల పుణ్యం కదా, ఎములాడక్కడ బాగా మంది ఉన్నారట. ఇక ఎములాడ పోతంటే ఒక చెరువు కనబడ్డది. అది ఎంత పెద్దగా ఉన్నదో చూడుర్రి. ఇటు చెరువు తెలుస్తలేదు, అటు ఆకాశం తెలుస్తలేదు. ఇక తాటి చెట్లు అయితే మీద కమ్మలే కనబడుతున్నాయి, అంత మునిగిపోయినాయి. ఇక పోతంటే నాంపల్లి గుట్ట చూడుర్రి. నాగ పడగ మీద కృష్ణుడు చూడుర్రి ఎంత మంచిగా ఉన్నాడో. ఎములాడ బస్ స్టాండ్ కాడ ఏదో మీటింగ్ జరుగుతాంది, అదేంటిదో ఏమో బొచ్చడు మంది అయితే ఉన్నారు. ఇక ఎములాడ బస్ స్టాండ్ కి అయితే వచ్చినాం. ఇక దిగుతున్నాం. ఇక అప్పుడు ఎట్లున్నది వేములవాడ, ఇక ఇప్పుడు ఎట్లున్నది వేములవాడ, అంతా మారిపోయింది. ఇక భీమన్న గుడి కాడికి నడుచుకుంటూ అయితే పోతున్నాం. ఇక భీమన్న గుడి అయితే బాగానే దూరం ఉన్నది. ఇక భీమన్న గుడికి అయితే వచ్చినాం. ఇక పార్వతులకైతే మనిషిని మనిషిని బియ్యం అయితే వేసిన. ఇక శివుని బొట్టు అయితే పెట్టుకున్నాం అక్కడ. మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇక బద్దిపోచమ్మ అక్కడికైతే పోవాలి. ఇక కొబ్బరికాయ అయితే ఒకటే దెబ్బ వలిగింది ఫ్రెండ్స్. ఇక గోమాతను ముట్టుకొని మొక్కుదామంటే దొరకనే దొరుకుతలేదు. ఇక లాస్ట్ కి అయితే తలకాయ అందించింది. నాకు బాగా సంతోషం అనిపించింది. ఇక మొక్కుకున్నా. ఇక బద్దిపోచమ్మ అక్కడికైతే పోవాలి. ఇక బద్దిపోచమ్మ అక్కడికైతే వచ్చిన, అక్కడ కూడా ఫుల్ మంది. ఇక బయట నుండే దర్శనం చేసుకున్నాం. ఏం చేయాలి, ఫుల్ మంది అయ్యా మరి. ఈ చిన్న పిల్లగాడు చూడు, నాకు బాగా నవ్వచ్చింది. కొబ్బరికాయ కొట్టిండు, ఆ కొబ్బరికాయతోనే నీళ్ళు తాగుతాండు. ఇక దర్శనం అయితే అయింది. ఇక బయటికి అయితే పోతాను. ఇక మా వాళ్ళకైతే ఫోన్ చేస్తా ఎక్కడున్నారో ఏమో. కొత్తగా రాజన్న గుడి కడతారు కదా, అక్కడ మెట్ల కాడ ఒకటి కొబ్బరికాయ కొడదామని తీసుకున్నా. ఇక బద్దిపోచమ్మ అక్కడికి సప్పులతోని బోనం ఎత్తుకొని ఎంత మంచిగా పోతారు చూడు. ఇక మా వాళ్ళనైతే కలిసిన బాగా దూపైతాంది. ఇక జ్యూస్ అయితే తాగుతున్నాం అందరం కలిసి.
ఇక వీడే మా తమ్ముడు గాయి చెప్తాడు చూడు. ఇక రూమ్ కాడికి అయితే తీసుకుపోతారు. ఇక రూమ్ కైతే వచ్చినాం. ఇక మా వాళ్ళు బద్దిపోచమ్మ బోనం వండిర్రు. ఇక బెల్ల పన్నం అయితే తింటున్నాం. ఇక మేము అందరం కూర్చొని అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఇక అన్నం కూరలు వండుతారట, అక్కడికి పోవాలి. ఇక మా మరదలు అయితే ఇక మటన్ బిర్యానీ చేస్తుంది. ఇక మా చెల్లె అయితే బోట్ వండుతుంది. మా మరదలు ఇంకా మళ్ళీ తలకాయ బొక్క వేరే పొయ్యి మీద వేసింది. ఇక నేను కూడా అట్టిగా ఎందుకు ఉండాలని గిన్నెలు అయితే ముంగటేసుకొని తోముతున్నా. ఇక ఇంకో జాతర ఉండే సమ్మక్క సారక్క జాతర. ఇక తల్లికాడికి అయితే ఇరవై తొమ్మిది తారీఖు అయితే పోవాలి. ఇక మేడారం పోవాలంటే ఎక్కువ తక్కువ పైసలు ఉండాలి, అందుకోసమే ఈ దగ్గర పట్ల పోతాం. ముచ్చటకు మూతి చాపుకుంటా నేనున్నా. అక్కడ బిర్యానీ అయింది. ఇవాళ వీని పుట్టినరోజు. వీడు కూడా గంట అందుకొని కూర కలుపుతాండు. వీడు ఎవరనుకుంటారు? మా మేనమామ కొడుకు. మొన్న పోయిన నవంబర్ లా వీందే పెళ్ళయింది మా ఇంటికాడ. ఇక పొద్దుటి నుండి ఉపాసం ఉన్నా కదా, ఇక గావర గావర అవుతుంది నాకైతే. ఇక మా చెల్లె అయితే అందరికి బిర్యానీ అడ్డిస్తుంది. ఇక బిర్యానీ అయితే సూపర్ అండింది మా మరదలు. ఇక నైట్ అయితే అయింది. మా మేనమామ కొడుకు కేక్ కట్ చేపిస్తాను. ఇక రాత్రి ఏడెనిమిది అవుతుంది. వాంతని కేక్ కట్ చేపించి ఇక కొండగట్టుకైతే బయలుదేరాలి. ఇక కొండగట్టుకైతే వచ్చినాం. ఇవాళ కార్లు వచ్చిర్రు, మేము ఆటోలు వచ్చినాం. ఇక దర్శనం అయితే అయిపోయింది. బాగా మంది ఏం లేరు. ఇక మేమైతే ఎటోళ్ళు అటు పోతున్నాం. ఇక పేటకైతే పోతున్నాం. ఓకే బాయ్, మరి ఉంటా ఫ్రెండ్స్.